హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే న్యూస్: రేపు జూన్ 26న స్కూళ్ళకి బంద్ ప్రకటించాలని వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ ప్రారంభమై 15 రోజులైనా పుస్తకాలు పంపిణీ చేయకపోవడం విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుందని మండిపడింది. రాష్ట్రంలో ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలని, పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేసింది. స్కూళ్లు స్వచ్ఛందంగా మూసివేసి సహకరించాలని ఏబీవీపీ కోరింది. ఇప్పుడు తాజాగా వినాయక నిమజ్జనం సందర్భంగా హైదరాబాద్లోని చాలా స్కూల్స్కు సెప్టెంబర్ 27వ తేదీన గురువారం సెలవు ప్రకటించారు. ముఖ్యంగా హుస్సేన్ సాగర్లో జరిగే ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనానికి చూడటానికి లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. వినాయక నిమజ్జనం సందర్భంగా రేపు నగరమంతా పండగ వాతావరణం నెలకొంటుంది. హైదరాబాద్లో గణేష్ చతుర్థి అంటే దేశవ్యాప్తంగా ఫేమస్. చాలా మంది చూపు ఇటువైపు ఉంటుంది. అలాగే వినాయక నిమజ్జనం అంటే ప్రతి ఏడాది జనాలు ట్యాంక్ బండ్ వైపుకు లక్షల మంది వస్తుంటారు. హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలతో పాటు జీహెచ్ఎంసీ పరిధిలోకి వచ్చే రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలోని ప్రాంతాల్లో స్కూల్స్ సెలవులు ఇచ్చారు. చాలా వరకు ప్రభుత్వం కూడా సెలవు ప్రకటించే అవకాశం. అలాగే హైదరాబాద్ పరిధిలోని ప్రైవేటు సంస్థలు ఇప్పటికే రేపు సెలవును ప్రకటించారు. రేపు అనగా జూన్ 26వ తేదీ బంద్ కారణంగా సెలవు ప్రకటించాలని కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.